భారత క్రికెట్ జట్టు యువ సంచలనం shubaman gill ప్రస్తుతం గడ్డు కాలాన్ని ఎదుర్కొంటున్నాడు. నిన్న మొన్నటి వరకు టీ ట్వంటీ జట్టుకు వైస్ కెప్టెన్ గా ఉన్న shubaman gill ఇప్పుడు జట్టులోనే చోటు కోల్పోయాడు. టీ ట్వంటీ ప్రపంచ కప్ జట్టు నుంచి అతన్ని తప్పించడం అందరినీ ఆశ్చర్యపరిచింది. అయితే గిల్ వరుసగా ఫామ్ కోల్పోవడం, గాయాల బారిన పడడంపై దిగ్గజ క్రికెటర్ సునీల్ గవాస్కర్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. గిల్ ఫామ్ లోకి రావాలంటే బ్యాటింగ్ ప్రాక్టీస్ కంటే ముందుగా ఇంటికి వెళ్లి దిష్టి తీయించుకోవాలని సరదాగా సలహా ఇచ్చాడు. టీ ట్వంటీ ప్రపంచ కప్ జట్టు ఎంపికపై స్టార్ స్పోర్ట్స్ లో విశ్లేషణ చేస్తూ గవాస్కర్ ఈ విషయాన్ని పంచుకున్నాడు. ఇటీవల అహ్మదాబాద్ నుంచి ఒకే విమానంలో ప్రయాణించినప్పుడు గిల్ తో తాను మాట్లాడానని గవాస్కర్ అన్నాడు. గిల్ ఒక క్లాస్ ప్లేయర్, కానీ గత కొంతకాలంగా గాయాలు, పేలవ ఫామ్ తో అతను ఇబ్బంది పడడం నాకు నచ్చలేదు. అందుకే అతనికి ఒక మాట చెప్పాను. బాబు shubaman gill, నువ్వు ముందుగా ఇంటికి వెళ్లి మీ నానమ్మ లేదా అమ్మమ్మతో దిష్టి తీయించుకోవాలని సలహా ఇచ్చాను. మాకు ఇలాంటి విషయాలపై నమ్మకం ఎక్కువ అని shubaman gill కు గవాస్కర్ సలహా ఇచ్చినట్లు చెప్పుకొచ్చాడు. దక్షిణాఫ్రికాతో జరిగిన టీ ట్వంటీ సిరీస్ లో గిల్ ప్రదర్శన అత్యంత నిరాశాజనకంగా ఉంది. మూడు ఇన్నింగ్స్ లో కలిపి అతను కేవలం ముప్పై రెండు పరుగులు మాత్రమే చేశాడు. అంతేకాకుండా చివరి రెండు టీ ట్వంటీ మ్యాచ్ నుంచి తప్పుకోవాల్సి వచ్చింది. గిల్ వంటి టాలెంట్ ఉన్న ఆటగాడు ఇలా వరుసగా విఫలమవడం సెలెక్టర్లు కూడా మింగుడు పడడం లేదు. అందుకే న్యూజిలాండ్ సిరీస్ తో పాటు వరల్డ్ కప్ జట్టు నుంచి కూడా అతన్ని పక్కన పెట్టారు. ఇక గవాస్కర్ మాటల్లోని అంతర్యం ఏమిటంటే, ఎంతటి గొప్ప ఆటగాడికైనా అప్పుడప్పుడు గ్రహస్థితి లేదా కాలం కలిసి రాదని, ఇలాంటి సమయంలో చిన్నపాటి విరామం తీసుకొని మానసికంగా సిద్ధం అవ్వాలని సూచించాడు. గిల్ మళ్లీ తన ఫామ్ ను అందిపుచ్చుకొని జట్టులోకి రావాలని గవాస్కర్ ఆకాంక్షించాడు. మరి దిగ్గజం ఇచ్చిన ఈ దిష్టి సలహా shubaman gill పాటిస్తాడో లేదో చూడాలి. ఏది ఏమైనా shubaman gill తిరిగి రీ ఎంట్రీ ఇచ్చి తన బ్యాట్తో పరుగుల వరద పారించాలని అభిమానులు కోరుకుంటున్నారు.